హాయ్ టీవీఓస్, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఈసారి అయితే శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతాన్ని నేను ఫస్ట్ టైం చేసుకున్నాను. ముందుగా ముందు రోజే స్టవ్ని క్లీన్ చేశాను. చేసిన తర్వాత కొద్దిగా ఉప్పు పసుపు వేసిన వాటర్తో మళ్ళీ క్లీన్ చేశానండి. ఎందుకంటే మనం నాన్ వెజ్ అన్నీ చేస్తుంటాం కదా, అదే స్టవ్ మీద పూజకి నైవేద్యాలు అవన్నీ చేస్తుంటాం కాబట్టి మళ్ళీ ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నాను స్టవ్ అంతటిని. స్టవ్ అంతటిని ఇలా క్లీన్ చేసిన తర్వాత చక్కగా ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. ఇంకా బయట వాకలి అవన్నీ కడిగి ముగ్గులు పెట్టాలి. అరౌండ్ రాత్రి టెన్ థర్టీ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పటికి లెవెన్ అయిందండి నిద్రపోయేసరికి. ఇక నా పూజలు వ్రతాలు అంటే ముందు రోజు నైట్ లేట్ అవుతుంది, మళ్ళీ త్వరగా కూడా లేవాలి. ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి varalakshmi vratham చేసుకోవడం వల్ల. ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి ఇంట్లో క్రియేట్ అవుతాయి. ఇలా ముందు రోజే కిచెన్ అంతా నీట్గా ఉంచుకుంటే మరుసటి రోజు ఉదయం వంట చేయడానికి కానీ నైవేద్యాలన్నీ అరేంజ్ చేయడానికి కూడా చాలా పీస్ఫుల్గా చేసుకోవచ్చు. ఎలాంటి హడావుడి లేకుండా మార్నింగ్ లేచిన వెంటనే ఇలా కిచెన్ క్లీన్గా అయ్యే కిచెన్ చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుందండి మనసుకి. ఇంకా నాకు ముగ్గులు అయితే పెద్దగా రావు. ఇలా పసుపు రాసి ముగ్గు అచ్చులు ఉంటాయి కదా, అవైతే పెట్టాను. చాలా అందంగా ఉన్నాయి కదండి. తర్వాత వాకిలు కూడా కాస్త నీట్గా వత్తేసి ఇలా అచ్చులతోనే ముగ్గులు పెట్టాను. అమ్మవారి పాదాలు చూడండి ఎంత క్యూట్గా చాలా అందంగా వచ్చాయి. ఇంకా మా పిల్లలు కూడా నిద్రపోలేదండి. అలా నేను ముగ్గు పెడుతున్నంతసేపు నా వెనకే తిరుగుతూ ఉన్నారు. నేను పడుకుంటే కానీ వాళ్ళు నిద్రపోరు. స్కూల్లో అంతగా అలసిపోయి వస్తారు కానీ అయినా కూడా వాళ్ళకి నిద్ర రాదు. ఇలా అయితే చక్కగా ముగ్గులు వేసుకున్న తర్వాత మార్నింగ్ లేచి ఇవన్నీ చూస్ చూసుకున్నాను. పిల్లలు లేవకముందే పూజ అంతటినీ కూడా అమర్చుకున్నానండి. వాళ్ళు లేచారంటే నాకు ప్రతి పనిలోనే అడ్డంగా వస్తుంటారు, ఏ పని చేసుకొనివ్వరనమాట. దేవుడి గది దగ్గర అయితే ఇలా ముగ్గులు వేశాను.
ఇలా అరేంజ్ చేసుకున్నానండి. ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం రోజు పబ్లిక్ హాలిడే ఇచ్చారు. అందువల్ల నాకు చాలా ఈజీగా ఈ పూజ అంతా చేసుకున్నాను. లేదంటే ఆఫీస్ ఉంటే మళ్ళీ ఇవన్నీ చేసుకుని ఆఫీస్కి వెళ్ళడం అంటే చాలా కష్టంగా ఉండేది. అప్పుడు ఆప్షన్ హాలిడే ఉండేది. ఇప్పుడైతే పబ్లిక్ హాలిడే ఇచ్చారండి. గాజులు పువ్వులతోని పళ్ళుతోని మా దేవుడి మందిరాన్ని చక్కగా ఇలా అలంకరించుకున్నాను. ఈరోజు ఇంకో విశేషం ఏంటంటే నా ఇష్ట దైవమైన విజయదుర్గ అమ్మవారి ఫోటో అండ్ మా ఇంటి దైవమైన సింహాద్రి అప్పన్న ఫోటోను కూడా ఈరోజే పెట్టుకున్నాను. ఇంతకుముందు అయితే ఓన్లీ లక్ష్మీ అమ్మవారు, వినాయకుడు, సరస్వతీదేవి పటమే ఉండేది. ఈ రెండు కూడా మళ్ళీ శ్రావణ మాసం మంచి రోజు కాబట్టి ఈరోజు పెట్టుకుందామని పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా పులిహోర అండ్ సేమియా పాయసం చేద్దాం అనుకున్నానండి. అవే ప్రిపేర్ చేస్తున్నాను. పులిహోరకైతే రైస్ పెట్టుకున్నాను. సేమియా పాయసంకి కొద్దిగా వాటర్ వేడి చేసి ఒక కళాయిలో నెయ్యి వేసుకొని సేమియా అయితే ఇలా వేయించుకున్న తర్వాత వాటర్లో వేసి మరిగి మరిగించాను. ఇలా నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పిల్లలు అయితే లేవలేదు. పూజలప్పుడు చేసే నైవేద్యాలు చాలా రుచిగా ఉంటాయి. అన్నం అయితే వార్చేస్తానండి. పాయసం అయితే ఇంకా రెడీ అవుతుంది. కొద్ది కొద్దిగానే చేశాను నైవేద్యాలన్నింటినీ కూడా. మినపప్పు కూడా నానేసాను గారెలు వేద్దామని, కానీ అంత టైం లేదు. ఈ పులిహోర, సేమియా పాయసం అండ్ పళ్ళుతో కలిపి మూడు ప్రసాదాలు అవుతాయని లెక్క లెక్కతో అలా చేశాను. నా పూజా మందిరాన్ని అయితే ఇలా అమర్చుకున్నానండి. కలసాన్ని అయితే అమర్చాను. ఈ కలసం చెంబులో పసుపు, కుంకుమ, రూపాయి కాయిను, అక్షింతలు, వాటర్ వేసి దాని మీద తమలపాకులు పెట్టి కొబ్బరికాయ పెట్టి రవిక గుడ్డని ఇలా త్రికోణాకారంలో మలుచుకొని పెట్టానండి. తర్వాత గాజులు పూలతో ఇలా అలంకరించుకున్నాను.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చరం ప్రసన్నమః లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం కటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యం కుటుంబనీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వప్రదవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం మహాకాళన్యే నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః.
ఇలా అమ్మవారి అష్టోత్తరాలన్నీ చదువుకున్న తర్వాత వరలక్ష్మి వ్రత కథని కూడా చదువుకొని తర్వాత అమ్మవారికి ఉంటాయి కదా స్తోత్రాలు, అవి కూడా చదివానండి. కింద ఒక పీట పెట్టి మండపంలాగా అమర్చుకొని varalakshmi vratham చేసుకుందాం అనుకున్నాను. కానీ చెప్పాను కదండి, నాకు ఇద్దరు చిన్నపిల్లలు, వాళ్ళు ఏ పూజ కూడా చేసుకొనివ్వరు. అందుకే కొద్దిగా పైనే పెట్టుకున్నాను. ప్రసాదాలు కూడా చాలా తక్కువగానే చేశాను, పెట్టడానికి కూడా ప్లేస్ సరిపోదు. ఇంకొకసారి ఇంకొక నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైనా చేసేటప్పుడు కొద్దిగా పిల్లలు పెద్దవాళ్ళు అయితే అలా పీట ఇంకా అమర్చుకొని చేద్దాం అనుకుంటున్నాను. ఆ తల్లి కరుణ ఎలా ఉందో చూడాలి మరి. ఇప్పటికైతే ఇలా చేసుకున్నానండి ఈ వ్రతాన్ని.
మహాలక్ష్మి పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి. శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. మంగళమణి మంగళమణి మంగళమనరే శుభమంగళమణి మంగళమణి మంగళమన హారతులివ్వరే హారతులివ్వరే మంగళ హారతులివ్వరే మా ఇంటి మహాలక్ష్మి.
varalakshmi vratham శుభాకాంక్షలు. ఇలా లాస్ట్కి అయితే హారతినిచ్చి పూజ అయితే కంప్లీట్ అయిందండి. మా దీక్షిత్ కూడా లాస్ట్లో నా వెనక వచ్చాడు. ఎంతో కలగా ఉందండి నా పూజా మందిరం చూస్తే, ఎంతో ముచ్చట అనిపించింది. ఉదయం నుంచి పనులన్నీ ఒక్కొక్కటిగా అవుతున్నాయి, అయినా కూడా ఎటువంటి అలసట లేకుండా చాలా చక్కగా నా పూజ అయితే జరిగింది.